జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ. గరుడ పురాణము పదవ అధ్యాయము. శ్రేయపతి అయిన ఆ భగవంతుడు అంటే ఆ శ్రీ మహావిష్ణువు గరుత్మంతుని చూచి ఇలా అన్నాడు. గరుత్మంత, ఇంతకు పూర్వం చెప్పిన అంశాల గురించే మళ్ళీ సవిస్తరంగా చెప్తున్నాను విను అంటూ ఇలా చెప్పాడు. పుత్రులు పౌత్రులు ఔర్ధ్వదైహికం ఆచరిస్తే గాని పితృరుణం తీర్చిన వారు కాలేరు. ఇది ఆచరించక ఎన్ని దానాలు చేసినా కానీ ప్రయోజనం ఉండదు. కనుక ముఖ్యంగా అంత్యేష్టి జరిపించాలి. ఇది చేసిన వారు అగ్నిష్టోమ ఫలం పొందుతారు. తల్లిదండ్రులు మరణించినప్పుడు శోకం విడిచి పుత్రులు బంధు సమేతుడై సర్వ పాపాలు తొలగిపోవడానికి క్షురకర్మ చేయవలసి ఉంటుంది. అలా చేయించుకొని వాడు తల్లిదండ్రుల్ని సంసార సాగరం నుంచి తరింపజేయజాలడు. కనుక ఈ క్రియ ఆచరించి ధవల వస్త్రధారి కావాలి. అప్పటికప్పుడు తెచ్చిన జలంతో శవాన్ని స్నానం చేయించాలి. పుష్పాలు, గంధం, గంగమన్ను అలంకరించి కొత్త వస్త్రాలు కప్పాలి. అపసవ్యంగా జంత్యము సంకల్పం చెప్పడం, ప్రేతగోత్ర నామోచ్చరణ జరగాలి. మరణస్థలాన సదక్షిణకంగా పిండం ఉంచాలి. ముఖ్యులైన వారు శవప్రదక్షిణం జరిగించాక బంధు సహితుడై పుత్రుడు భుజభారం వహించాలి. అలా ఏ పుత్రుడు చేసి శ్మశానానికి తండ్రిని తీసుకువెళ్తాడో అతడికి ప్రతి పదమున అశ్వమేధ ఫలం దక్కుతుంది. బాల్యంలో తండ్రిని వివిధ చేష్టల వలన ఎక్కి తొక్కి పీడించడం జరుగుతుంది. కనుక లాలింపబడే వయసులో పుత్రుడు ఇలా చేసినట్టి రుణం శ్మశానానికి తండ్రిని మోయడం ద్వారా తీరుతుంది. దారిలో పిశాచాల కోసం ఓ చోట ప్రేత గోత్ర నామాదులు ఉచ్చరించి పిండ ప్రదానం చేయాలి. లేకపోతే శవదహనానికి అయోగ్యంగా మారుతుంది. శవానికి పేర్చే చితిలో చందనం, తులసి, రావి, మోదుగు కుర్ర కర్రలు ఉంచాలి. చితి మీదకు శవాన్ని ఎక్కించాక శవం రెండు చేతుల్లోనూ రెండు పిండాలు ప్రేతనామంతో ఇవ్వాలి. చితి మీద ఉంచినది మొదలు సపిండీకరణం వరకు ప్రేతత్వం ఉంటుంది.
మొత్తం ఐదు పిండాలు వేసి తృణములతో అగ్ని గ్రహించి పుత్రుడ చితియందు అగ్నిని ఉంచాలి. ధనిష్ట పంచకంలో దహనం కూడదు. అప్పుడు మరణించిన వానికి సుగతి దహనం వల్ల సద్గతి కలుగుతుంది. ఒకవేళ ఓ ఈ ధనిష్ట పంచకంలోనే మరణిస్తే తటిస్తే దానికి చేయవలసిన విధి ఒకటి ఉంది. మరణించిన అతన్ని పత్ని పతివ్రత అయితే ఆమెను కూడా భర్త చితి మీద ఉంచి దహనం చేయాలి. గర్భవతి సహగమనం చేయరాదు. మృతి చెందిన వానికి అస్థి సంచయనం మూడవ లేదా నాలుగవ దినం చేయాలి. ఎవరి ఆస్తులు దశహ మధ్యమున గంగాజలంలో విడవబడతాయో అవి గంగలో ఎంతకాలం ఉంటాయో అన్ని సంవత్సరాలు అతడు స్వర్గంలో సుఖిస్తాడు. గంగా తరంగాల మీద నుంచి వచ్చిన గాలి మరణించిన వారి మీదుగా వీచినా చాలు, అతడి పాపాలన్నీ తొలగిపోతాయి. ఒకప్పుడు భగీరథుడు తన పూర్వులను ఉద్ధరించడానికి గొప్ప తపస్సు చేసి గంగను భూలోకానికి తెచ్చాడు. మృతి చెందిన వారి పాపాలన్నీ పోగొట్టడానికి గంగా నదిలో అస్థికలు కలపాలి. దీనికొక ఇతిహాసం ఉంది విను అని ఆ శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి చెప్తున్నాడు. ఒకప్పుడు అరణ్యంలో ఒక కిరాతుడు ఉండేవాడు. అతడు అన్ని వేళలా వేట అతని జీవనాధారం. జంతువుల్ని పక్షుల్ని లెక్కలేనన్ని వేటాడి పాపం మూటగట్టుకున్న ఆ కిరాతుడిని ఒక సింహం చంపివేయగా వాడు నరకానికే పోతాడు. ఇంతలో పది రోజులు గడిచేలోగా ఎట్లో వాని ఎముకలు గంగలో పడటం తష్టించింది. వాడి కోసం దివ్య విమానం అక్కడికి వచ్చి స్వర్గానికి తీసుకుపోయింది. కనుక సత్పుత్రుడు తల్లిదండ్రుల ఆస్తుల అస్తులను స్వయంగా గంగలో విడవాలి. దశరాత్ర విధి ఆచరించాలి. ఎవరైనా విదాస విదేశాల్లోనో చోరులకు నిలువైన అడవుల్లోనో మరణిస్తే కళేబరం దొరకని స్థితి ఏర్పడుతుంది. అట్టి వారికి ఉత్తర క్రియలు జరపాలి. వారి మృత్యువార్త ఎప్పుడు తెలిస్తే అప్పుడు దర్భలతో వారి రూపం తయారు చేసి దహనం చేసి ఆ భస్మం గంగలో ఉంచాలి. దానివల్ల వారికి సద్గతి లభిస్తుంది. వారి మృతి గురించి విన్న రోజు మొదలు కర్మ చేయాలి. ఏటా అదే రోజు అబ్దికాదులు పెట్టాలి.
పూర్ణ గర్భిణి మృతి చెందితే గర్భం చీల్చి శిశువును వేరే చోట పాత పాతి గర్భిణిని మాత్రమే దహనం చేయాలి.
గంగా తీరంలో మరణించిన శిశువులను గంగలో పాతిపెట్టాలి. పూర్వజన్మలో చేసిన పాపం చేతనే జీవుడు మృతి మృతి చెందడం సంభవించినప్పటికీ గర్భంలోనే గనుక గతించడం సంభవిస్తే అందు నిమిత్తం ఏ క్రియను చేయవలసిన అవసరం లేదు. ఐదేళ్లలోపు పిల్లలు మృతి చెందినట్లయితే ఆ వయసు పిల్లలకు పాయసం కానీ భోజనం కానీ క్షీరంగా క్షీరం కానీ పంచిపెట్టాలి. పదకొండవ రోజున మాత్రం శాస్త్రవిధి అనుసరించి కర్మ చేయవచ్చు. వృషోత్సర్జనం, విశేష దానాలు అవసరం లేదు. గతించిన వాడు బాలుడైన, యవ్వనవంతుడైన, వృద్ధుడైన ఉదకుంభదానం మాత్రం తప్పకుండా చేయాలి. మూడేళ్లలోపు పిల్లలు మృతి చెందితే ఆ బిడ్డల్ని భూమిలో పూడ్చాలి. ఐదేండ్ల నుండి ఉపవితుడైన కానీ లేక మృతి చెందినట్లయితే వాని గురించి విశేష మంత్రములు చెప్పక పది దినములు పిండములు మాత్రము చేయవలెను.
పక్షిరాజా, మృతి చెందిన వానికి సంసరికం చేస్తారు. అప్పుడే సపిండీకరణ విధి నిర్వర్తించాలి. ఆ వంశంలో ఇంతకు పూర్వం మరణించిన వారి పిండాలతో సంయోజనం చేయవలసి ఉంటుంది. అలా చేయడం వల్ల మరణించిన జీవుడు ప్రేతత్వాన్ని విడి పితృదేవతలతో కలుస్తాడు. తండ్రి మరణించినప్పుడు అతని పుత్రుడు కర్మకాండ అంతా సక్రమంగానే ఆచరించి సపిండీకరణం మాత్రమే ఆపినట్లయితే ఆ తండ్రికి పితృదేహత్వం సిద్ధించిన స్థితి ప్రమాదవశాత్తు ఏర్పడవచ్చు. మరొక విషయం, సపిండీకరణం చేయకుండా ఆ ఇంట శుభకార్యాలు ఏవి చేయరాదు. దీనికి కారణం, ఈ విధి పూర్తయ్యే వరకు మృతుడు ప్రేతరూపుడై ఉంటాడు కనుక కర్తకు అశౌచం తీరదు. ఈ కారణం వల్లనే సపిండీకరణ విధి ముగిసేంత వరకు సన్యాసులకు భిక్షం సైతం వేయరాదు. ఈ అవాంతరాలను అధిగమించిన వారికి సంవత్సరికాల వరకు ఈ కర్మ నిలుపజేసి ఉంచాక పన్నెండవ దినము కానీ వీలు కుదరని పక్షమున త్రయపక్షాలకు లేదా ఆరు నెలలకు నిర్వర్తించవచ్చు. స్త్రీ మృతి చెందినప్పుడు ఆమె భర్త విధి ప్రకారం తన గోత్రం రీత్యా కర్మ చేయాలి. కుమారుడు లేనప్పుడు ఆమె తండ్రి గోత్రం ఆమెకు వరిస్తుందని గమనించాలి. తండ్రికి పుత్రుడే కర్మ చేయడం శాస్త్రసమ్మతమైన విషయం. అయితే పుత్రుడు లేనప్పుడు మృతి చెందిన వారిని చివరి సోదరుడు, పెద్ద సోదరుడు కర్మకాండ నిర్వర్తించాలి. వారిలో ఏ ఒక్కరైనా లేని పక్షంలో ఆ సోదరుల సంతానం ఈ విధి నిర్వర్తించవచ్చు.
గతి చెందిన వారిని సహోదరులు విడివిడిగా జీవిస్తున్నప్పుడు, మృతి చెందిన వానికి పుత్ర సంతానం లేనప్పుడు ఆ విధి నిర్వహణ భార్య చేపట్టవచ్చు. మరణించిన వారికి పైన చెప్పబడిన వారెవ్వరూ లేకపోతే దయాదులు కర్మను నిర్వర్తించాలి. దూరదృష్టావసాన వారు కూడా లేనప్పుడు శిష్యునికి ఆ అధికారం ఇవ్వబడింది. ఇందులో కూడా ఒక ధర్మ సూక్ష్మం ఉంది. ఒక తండ్రికి నలుగురు ఐదుగురు సోదరులు ఉండి వారిలో ఒక్కరికి వారిలో ఒకరికి మాత్రమే పుత్ర సంతానం ఉన్నప్పుడు ఆ పుత్రుడే ఈ యావన్ మంది సంతానంగా పరిగణించబడతాడు. అలాగే ఒకరికి నలుగురు ఐదుగురు భార్యలుండి వారిలో ఒకరికే పుత్ర సంతానం ఉంటే ఆ కుటుంబం అంతటికీ అతడే సంతానంగా పరిగణించబడతాడు. ఉపనయనాది కర్మలు జరగకుండా పుత్ర సంతానం ఉన్నప్పటికీ భా భర్త కంటే భార్య ముందుగా గతించినప్పుడు ఆమెకు భర్త కర్మకాండ నిర్వర్తించాలి.
మృతి చెందిన వారికి పలువురు సంతానం ఉన్నట్లయితే వారు తండ్రి బ్రతికి ఉన్నప్పుడే వేరుపడి విడివిడిగా సంసారాలు చేస్తుంటే పితృవియోగం కలిగినప్పుడు మాత్రమైనా సోదరులందరూ కలిసి కర్మకాండ నిర్వర్తించాలి. ఏ కారణం చేతనైనా మృతి చెందిన తండ్రి దినములకు రాలేకపోయినప్పటికీ సంసరికం జరిగేటప్పుడు కలిసి అందరూ నిర్వర్తించాలి. కర్త ప్రధానంగా జ్యేష్ఠపుత్రుడై మిగిలిన వారు సహాయకారులై ఉండాలి. మరణం ఆసన్నమైనదని గ్రహించవాడు గ్రహించినవాడు భగవద్ధ్యానం చేస్తూ గడపడం ఉత్తమం. అట్టివారు నాకు అత్యంత ప్రీతిపాత్రులు అవుతారు. మరణ సమయానికి పుత్రుడు దగ్గర ఉండాలి. భక్తి శ్రద్ధలతో ఆ పుత్రుడు తండ్రికి జరపవలసిన సంస్కారాలన్నీ యథావిధిగా గ్రహించి ఉండాలి. చూరికం అలాగే యముడికి కూడా సంప్రీతిని సంప్రీతిని చేయాలి. అది ఎలా అంటే కత్తి ఒక విధమైన వారిగల ఆయుధం, తోమరం ఆయుధ విశేషం, ఇవన్నీ యమునికి ముఖ్య ఆయుధాలు. అన్నీ ఇనుముతో తయారైనవే. ఇంకా మరికొన్ని ఆయుధాలు యమలోకంలో శిక్షల నిమిత్తం వాడుతారు. కుటారం అంటే గొడ్డలి, ముసలం అంటే రోకలి వంటివి. వీటిలోనూ కొంతమేర ఇనుము ఉంటుంది. కనుక మరణకాలంలో ఇనుమును దానం చేయాలి. ద ఇలా దానం చేయడం వల్ల యమలోకంలో ఆ ఇనుము వల్ల బాధ మనకే ఉండదు. గరుడ, నన్ను ఆరాధించి నా క్షేత్రాల్లో దాన ధర్మాలు చేసేవాడు అధిక పుణ్యాన్ని పొందుతాడు. పితృకర్మ పితృకర్మలన్నీ నాకు దత్తం చేయాలి. మృతి చెందిన జీవుని గురించి భూదానం చేసినట్లయితే దానం చేయబడిన భూమి ఎన్ని అడుగులు ఉంటే అన్ని సంవత్సరాలు ఆ జీవుడు స్వర్గంలో నివసిస్తాడు. పాదుకలు దానం చేస్తే దారిలో ముళ్ళు, రాళ్ళు, రప్పలు లేని మార్గంలో ప్రయాణిస్తాడు. దీనికి తోడుగా ఇతర విశేష దానాలు జరిగించడం వల్ల గుర్రం మీద ఎక్కి స్వర్గలోకానికి వెళ్తాడు. ఛత్రదానం, బంగారం, పూజ సామాగ్రి, రుద్రాక్షలు మొదలైనవి దానాలు ఇటువంటి ఫలితాలు కలిగిస్తాయి. నీడగలిగిన మార్గంలో, వర్షం బాధ నుంచి కాపాడే మార్గంలో ఛత్రం అంటే గొడుగు దానం వల్ల జీవుడు వెళ్ళగలుగుతాడు. దీపదాన ప్రశస్తి. మరణించిన రోజు మొదలు సంవత్సర కాలం పాటు ప్రతిరోజు క్రమం తప్పకుండా మృతి మృతి చెందిన వాని నిమిత్తం దీపదానం చేయడం వల్ల జీవికి చీకటి మార్గంలో ప్రయాణించవలసిన దుర్గతి ఏర్పడదు. మృతి చెందిన రోజున కానీ, చతుర్దశి పౌర్ణమి తిథుల్లో కానీ, ఆశ్విజ కార్తీక వైశాఖ మాసాలలో కానీ దీప చే దీపదానం చేయడం శ్రేష్టం. దీపదానం మహిమ ఇంత అంత కాదు. ఏదైనా ఆలయంలో ఉత్తర ముఖంగా కానీ తూర్పు ముఖంగా కానీ దీపాన్నుంచి దానికి ఎదురుగా కూర్చొని దానం చేయాలి. ప్రతి వారు మరణించడం అనేది నిశ్చయం కనుక సమస్త దానాలు తన చేత్తో తానే స్వయంగా చేసుకోవడం ఉత్తమం. దానార్హమైనవి ఆసనం, రాగి పాత్రలు, స్వయంపాక సామాగ్రి, పదమూడు కుండలు, పాత్రలు, బియ్యం, నువ్వులు, ఉంగరం, గొడుగు, విసనకర్ర, పాదరక్షకలు, ఏనుగు, గుర్రాలు, ఆంబోతులు. ఇంతటితో ఈ పదవ అధ్యాయం పూర్తి అయినది. జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ.